వెంకటేశ్వర స్వామి వారి విఐపి దర్శనాలకు టికెట్లు ఎటువంటి కష్టం లేకుండా వస్తుంటే ఎవరు వద్దంటారు చెప్పండి అటువంటి విఐపి దర్శనాలను మీకు ఇప్పిస్తానంటూ ఓ గరానా మోసగాడు కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో పోలీసుల కంటబడ్డాడు జగ్గంపేట ఎమ్మెల్యే టిటిడి పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ పిఏ అని చెప్పుకుంటూ ఒక వ్యక్తి తన పేరు వంశీ అని జ్యోతుల నెహ్రూ ఆఫీస్ నుండి ఫోన్ చేస్తున్నామని చెప్పి గోకవరానికి చెందిన గోల్డ్ వ్యాపారి పట్నాల నాగేందర్ అనే వ్యక్తికి ఒక ఫోన్ నంబర్ నుండి విఏపి దర్శనం టికెట్స్ సేవా టికెట్స్ ఇప్పిస్తామని చెప్పి దానికోసం యాభై వేల రూపాయలు అవుతుందని చెప్పి ఆధార్ కార్డు పెట్టాలని చెప్పి మోసపూర్తంగా డబ్బులు కాజేయాలని చెప్పే ప్రయత్నం చేశాడు శాసనసభ్యులు మరియు టీడీ పాలకవర్గ సభ్యులైనటువంటి జ్యోతి నెహ్రూ గారు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి వంశీ అనే పేరుతో ఒక ఆసామి భోగవరానికి చెందిన పట్నం నాగేంద్ర అనే గోల్డ్ షాప్ వెళ్ళిన ఫోన్ చేసి తిరుపతి విఐపి టికెట్స్ ఉన్నాయి యాభై ఖర్చు అవుతుందని చెప్పేసి మోసం చేయడానికి ప్రయత్నించగా సదరి విషయం శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఆయన పిఆర్ డి శివప్రసాద్ గారి ద్వారా రిపోర్ట్ ఇప్పిందిగా కేసు నమోదు చేయడం జరిగింది కాకినాడ జిల్లా ఎస్పీమాన్ వైపీఎస్ గారు ఆదేశాల మేరకు కల్లంపురి ఎస్ఐ జి సతీష్ అలాగే ఐడబ్ల్యూ రైటర్ కృపారో మరియు సుబ్రహ్మణ్యం ఒక ప్రత్యేక టీంగా ఏర్పాటు చేసి కేసు దర్యాప్తు చేపట్టడం జరిగింది ఈ కేసులో జి రాజ్ కుమార్ అనే అంతర్వేది దగ్గర సెకండ్ సెకండే మందు అంతర్వేది దగ్గర గుడిమో అనే గ్రామానికి చెందిన వ్యక్తి అతను ప్రస్తుతం గోవాలో నివాసం ఉంటున్నాడు ఇతను గతంలో కూడా ఇలాగ సైబర్ నేరాలు చీటింగ్లు ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి మోసాలు చేస్తూ ఉన్నాడు తణుకు రెండు కేసులు సూర్యరావుపేటలో ఒక కేసు కృష్ణాలంగా ఒక కేసు పాలకల్లో ఒకటి అలాగే నరసాపురంలో ఒకటి ఈ విధంగా ప్రజాప్రతినిధి పేర్లు చెప్పి ప్రజాప్రతినిధులు పియర్ ఫోన్ చేసి పరిచయం చేసుకుని మోసాలు చేస్తూ ఉంటాడు ఇతని మీద ఏదో ఈ రోజు జడ్జిమెంట్స్ అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది జ్యోతి గారు చెప్పి గోపవరం చెందిన గోల్డ్ షాప్ వ్యాపారి పట్నం నాగేంద్ర గారి ఫోన్ చేయడం జరిగింది ఆయనకి టికెట్లకి యాభై వేలు ఖర్చు అవుతుందని అడగగా వేస్తానని చెప్పేసి తర్వాత ఆయన స్పందించకపోయేసరికి నేను కూడా ఆయనకి కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయలేదు ఆయన మోసం చేయడానికి పాల్పడ్డాను జగ్గంపేట గౌరవ శాసన శాసనసభ్యులు మరియు టీడీ పాలకవర్గ సభ్యులైన జ్యోతుల నెహ్రూ గారు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి వంశీ అనే పేరుతో ఒక ఆసామి వాకవరానికి చెందిన పట్నాలు నాగేందర్ అనే గోల్డ్ షాప్ ఏజ్ యజమానికి ఫోన్ చేసి తిరుపతి వీఐపీ టిక్కెట్స్ ఉన్నాయి యాభై వేలు ఖర్చు ఉందని చెప్పేసి మోసం చేయడానికి ప్రయత్నించగా సదరు విషయం శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఆయన పిఆర్ డి శివప్రసాద్ గారి ద్వారా రిపోర్ట్ ఇప్పించగా కేసు నమోదు చేయడం జరిగింది కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి మాధవ్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు కెల్లంపూడి ఎస్ఎస్ జి సతీష్ అలాగే ఐడబ్ల్యూ రైటర్ కృపారావు మరియు సుబ్రహ్మణ్యం ఒక ప్రత్యేక టీమ్గా ఏర్పాటు చేసి కేసు దర్యాప్తు చేపట్టడం జరిగింది ఈ కేసులో జి రాజ్ కుమార్ అనే అంతర్వేదిక దగ్గర సెకండ్ ఎడ్ పిల్ల మన్ను దగ్గర గుడిమూల్ అనే గ్రామానికి చెందిన వ్యక్తి అతను ప్రస్తుతం గోవాలో నివాసం ఉంటున్నాడు ఇతను గతంలో కూడా ఇలాగ సైబర్ నేరాలు చీటింగ్లు ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి మోసాలు చేస్తూ ఉంటాడు తణుకులో రెండు కేసులు సూర్యారావుపేటలో ఒక కేసు కృష్ణారంగల ఒక కేసు పాలకల్లో ఒకటి అలాగే నరసాపురంలో ఒకటి ఈ విధంగా ప్రజాప్రతినిధులు పేర్లు చెప్పి ప్రజాప్రతిని పిఎల్గా ఫోన్ చేసి పరిచయం చేసుకుని మోసాలు చేస్తూ ఉంటాడు ఇతని మీద ఎలా ఈ రోజు జగ్గమెరిచి నేను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది